బీట్ అంటే బెంగాలీలకు వెజిటేబుల్ చాప్. ఈ దుంప రసం శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. బాగా ఒత్తిడిగా ఉన్నప్పుడు మందు, వ్యాయామం, సాల్ట్ షేకర్తో పాటు ఒక గ్లాసు Beetroot జ్యూస్ తాగమని వైద్యులు చెబుతూ ఉంటారు. గ్లాస్ రసం పోషకాహారాన్ని అందిస్తుంది. అంతేకాదు శక్తిని పెంచి వాపును తగ్గిస్తుంది. గుండె జబ్బులు, క్యాన్సర్ను కూడా నిరోధిస్తుంది. Vitamin B six, vitamin C, calcium, iron, fibre, manganese, potassium కొన్ని ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. వీటిలో ఫైబర్ కూడా ఉంటుంది. జీర్ణక్రియను మెరుగుపరిచే పదార్థాలలో Beetroot కూడా ఒకటి. మలబద్ధకం ఉపశమనానికి తోడ్పడుతుంది. అలాగే వివిధ కడుపు సమస్యలను తగ్గించే గుణం కూడా ఈ బీట్రూట్కి ఉంది. దీర్ఘకాలం నుంచి ఆర్థరైటిస్ సమస్యలతో బాధపడే వారికి Beetroot ఎంతో ప్రయోజనకరమైంది. ముప్పై మూడు శాతం కీళ్ళ నొప్పుల సమస్యలు బీట్రూట్ను కొరకడం ద్వారా పరిష్కారం అవుతాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇతర కూరగాయలతో పాటు దీన్ని కూడా సమానంగా ఉంచితే ఎంతో ప్రయోజనం ఉంది. వీటిని తినడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్లను నివారించవచ్చు. బీట్రూట్లోని వర్ణద్రవ్యం శరీరంలోని క్యాన్సర్ కారక కణాల పెరుగుదలను నిరోధిస్తుంది. అధిక రక్తపోటు, గుండె జబ్బుల ప్రమాదాన్ని Beetroot తినే అలవాటు ఉంటే తగ్గుతుంది. వీటిల్లో ఉండే నైట్రేట్లు రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. అదే సమయంలో గుండె జబ్బుల ప్రమాదం కూడా తక్కువగా ఉంటుంది.
ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు.